Priyamma కిచెన్కి స్వాగతం. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లో ఉండే వస్తువులతో ఇలా ఈజీగా చాక్లెట్ ఐస్ క్రీమ్ హెల్తీగా చేసుకోవచ్చు. షుగర్ వాడకుండా కేవలం బెల్లంతో ఇలా చాక్లెట్ ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకోవాలి. పెట్టుకొని అందులో పాలు వేసుకొని పాలు కాచుకోవాలి. ఇలా పాలు వేడుతున్నప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో 1 టీ స్పూన్ కోకో పౌడర్, 1 టీ స్పూన్ cornflour వేసుకొని చల్లటి పాలతో ఇలా ఎక్కడా లమ్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. మీరు కస్టర్డ్ పౌడర్ ప్లేస్లో కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు. ఇలా పాలు బాగా మరుగుతున్నప్పుడు ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుతున్న తర్వాత ముందుగా కలుపుకున్న కోకో పౌడర్, కస్టర్డ్ పౌడర్ మిశ్రమాన్ని ఈ పాలలో వేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్ అనేది హైలో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటున్న కొంతసేపటికి ఇవనేది బాగా కొంచెం థిక్గా అవుతుంది. ఇలా ఇంకా కొంచెం థిక్నెస్ అయ్యేంత వరకు బాగా ఇలా మరగపెట్టుకోవాలి. ఇలా బాగా కొంచెం థిక్నెస్ వచ్చింది కదా, ఈ స్టేజ్లో స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ అనేది ఆఫ్ చేసుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే హాఫ్ కప్ బెల్లం పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసిన తర్వాత మాత్రమే బెల్లం పౌడర్ వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసినప్పుడు అవి మసులుతున్నప్పుడు బెల్లం పౌడర్ వేయకూడదు. ఇలా వేసిన తర్వాత బాగా కలుపుకున్న తర్వాత కొంచెం సేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఇలా షిఫ్ట్ చేయాలి. షిఫ్ట్ చేసిన తర్వాత దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. బాగా ఒక 5 మినిట్స్ అనేది బాగా గ్రైండ్ చేసుకుంటే ఇలా గ్రైండ్ అయిన తర్వాత ఒక బౌల్లో వేసుకొని మినిమం ఒక 7 అవర్స్ అనేది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మీకు కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్కైనా మధ్యలో యాడ్ చేసుకోవచ్చు, లేదంటే చాకోస్ కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఫ్రిడ్జ్లో మినిమం 7 అవర్స్ అనేది ఉంచుకోవాలి. ఇలా 7 అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీసి చూస్తే ఎంతో టేస్టీగా ఉండే చాక్లెట్ ఐస్ క్రీమ్ అనేది రెడీ అవుతుంది. ఇందులో షుగర్ వేయలే కాబట్టి పిల్లలకి చాలా హెల్దీ, అలాగే టేస్ట్ పరంగా చూస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ ద్వారా చెప్పండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.